సోదర సోదరులకు నమస్కారం. సెప్టెంబర్ 17, 1948లో తెలంగాణ నార్త్ హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఐక్యమై 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా ఈ రోజున తెలంగాణ ప్రజాపాలన వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. 1948 సెప్టెంబర్ 17న సువిశాల భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు స్వతంత్ర భారతవనిలో 60 ఏళ్ల స్వీయ అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు అభివృద్ధి పథంలో ముందంజలో ఉందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం తేదీ 9/12/2023 కొలువుదీరింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎన్మల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ 17వ తేదీన తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా నిర్వహిస్తున్నది. ఈ ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు అభయహస్తం హామీల్ని ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచి అమలు చేయడం ప్రారంభించింది. 2040 నాటికి దేశ ముఖ చిత్రాన్ని మార్చే గేమ్ చేంజర్ పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్న సంకల్పం మాది. ఈ సంకల్పానికి దార్శనిక మాత్రమే తెలంగాణ రైజింగ్ 2047. 2035 నాటికి $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థను, 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ మార్చే మహత్తర లక్ష్యంగా తెలంగాణ రైజింగ్ 2047 ఉంటుంది. ఇది కేవలం ప్రణాళిక కాదు, ప్రపంచ వేదికపై తెలంగాణను సగర్వంగా నిలబెట్టే సంకల్పం. ప్రజా ప్రభుత్వం ద్వారా జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు క్లుప్తంగా మీ ముందు ఉంచుతున్నాను. మహిళల అభివృద్ధి ధ్యేయంగా ఇందిరా మహిళా శక్తిలో భాగంగా డిఆర్ఓ మెప్మా ఆధ్వర్యంలో జిల్లాలోని ఎస్హెచ్జీల ద్వారా 23 ఫర్టిలైజర్ షాపులు ప్రారంభించడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో 7,111 లక్షలు గాను ఇప్పటిదాకా 1,586 యూనిట్లు గుర్తించి 200 కోట్ల బ్యాంకు రుణాలు ఇవ్వడం జరిగింది. శ్రీనిధి ద్వారా 68 కోట్ల లక్ష్యం కాగా ఇప్పటిదాకా 25 కోట్ల రుణాలు ఇవ్వడం జరిగింది. 5,691 యూనిట్లు లక్ష్యం కాగా 1,600 యూనిట్లు గ్రౌండింగ్ చేయడం జరిగింది. చేయూత పెన్షన్ జిల్లాలో 1,17,370 మంది పింఛన్దారులకు ప్రతి నెల 25 కోట్ల 73 లక్షలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎస్హెచ్జి మహిళలకు చీరలు, సిరిసిల్లాలోని నేతలు చేతిన పనితో భరోసా కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని 64,70,000 మందికి పైగా ఉన్నటువంటి ఎస్హెచ్జి సభ్యులకు ఏడాది ఉచితంగా 2 ఏకరూప చీరల కోసం 4 కోట్ల 30 లక్షల మీటర్ల వస్త్రోత్పత్తి ఆర్డర్ సిరిసిల్ల మరమగ్గాలు కేటాయించడం జరిగింది. దీని ద్వారా జిల్లాలోని మరమగ్గాల ఆసాములు, కార్మికులు, అనుబంధ కార్మికులు 8 నుంచి 10 నెలల వరకు ఉపాధి దొరుకుతున్నది. సన్న బియ్యం పంపిణీ, పీడిఎస్ వ్యవస్థ పేదల ఆహార భద్రతకు భరోసా ఇస్తుంది. ఇదే స్ఫూర్తితో ప్రజా ప్రభుత్వం ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ ప్రారంభించింది. 13,000 కోట్ల రూపాయల వ్యయంతో 3 కోట్ల 10 లక్షల మందికి సన్న బియ్యం అందించడం జరుగుతుంది. 1,76,850 కుటుంబాలు, 5,35,900 మందికి సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతున్నది. నూతన రేషన్ కార్డు జిల్లాలో కొత్తగా 14,075 రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. 30,376 మంది కుటుంబ సభ్యుల పేర్లు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులు చేర్చడం జరిగింది. 10 ఏళ్ల తర్వాత రేషన్ కార్డు రేషన్ షాపుల వద్ద సందడి కనిపిస్తా ఉంది. రైతు రుణమాఫీ గత ఏడాది ఆగస్టు 15న రైతు రుణమాఫీ శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలోని 25,35,000 రైతులకు రూపాయలు 20,000 కోట్ల రుణం వేసి కొత్త చరిత్ర సృష్టించడం జరిగింది.